ఈ లోకంలో నువ్వు మెత్తగా ఉంటే మొత్తే వాళ్ళే ఎక్కువ. నక్కతోలు కప్పుకున్న తోడేళ్ళు నీ చుట్టూ ఉంటాయి. ముసలి కన్నీరు కార్చే పెద్ద పులులుంటాయి. జాగ్రత్తగా మసులుకో. ఊసర వెళ్ళి తనకు అవసరమైనప్పుడు మాత్రమే రంగులు మారుస్తుంది. ఈ లోకంలో మనుషులు వాళ్లకు అవసరం లేకపోయినా సరే నిరంతరం రంగుల్ని మారుస్తూనే ఉంటారు. అటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. ఈ జీవిత యుద్ధంలో ప్రతిదీ పద్మవ్యూహంలాగే ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంటారు. నువ్వు ఆదమరిస్తే కాలనాగులా నిన్ను కాటేసి నాశనం చేయాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. కాబట్టి చేస్తున్న పనిలో అప్రమత్తంగా ఉండు. ఎవరూ నీ వాళ్ళని భావించకు. అవసరం వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ నిజస్వరూపాన్ని నీకు చూపిస్తారు. వాళ్ళ అసలు రంగు అప్పుడు బయటకు వస్తుంది. అందరినీ గుడ్డిగా నమ్మి వారిని నీ జీవితంలోకి ఆహ్వానించావో వాళ్ళు నీ ఎమోషన్స్తో ఆడుకుంటారు. అలాగని ఎవరినీ నమ్మకుండా దూరంగా ఉంచావో నీ జీవితంలోకి ఎవరైనా రావడానికి కూడా సందేహిస్తారు. ఏది ఏమైనా సరే అందరూ నీ వాళ్ళనుకోకు. నీ చుట్టూ ఉండే ఫేక్ పీపుల్ని ఓ కంట కనిపెడుతూ ఉండు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. వాళ్ళే కాని సమయాన నిన్ను ముంచేస్తారు. వారు నీ చుట్టూ చేరి వాళ్ళు నీకు ఎంతో మంచి చేస్తున్నట్టు నటిస్తారు. ఒక్కసారి నీ చుట్టూ చేరి మంచిగా మాట్లాడితే, నిన్ను పొగిడితే అంతా మర్చిపోయి వాళ్ళకంతా చెప్పేస్తుంటాం. మన దగ్గర ఉన్నవన్నీ కాదనకుండా మొహమాటంతో ఇచ్చేస్తూ ఉంటాం. మన పర్సనల్ విషయాలన్నీ వారితో పంచుకుంటూ ఉంటాం. ఇదే నిన్ను ఏదో ఒక రోజున నీ కొంప మునిగిపోయేలా చేస్తుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే 9 పాయింట్లు మిమ్మల్ని మీరు ఫేక్ పీపుల్ నుంచి రక్షించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మన చుట్టూ కొంతమంది ఉంటారు. వారు ఎప్పుడూ మనం తప్పు చేస్తున్నా సరే మనల్ని అస్సలు నిందించరు, విమర్శించరు, పైగా పొగుడుతూ ఉంటారు. మనలో లోపాలున్నాయని మనకు తెలుస్తుంది. కానీ వాటిని కూడా వాళ్ళు ఎత్తి చూపకుండా అస్తమానం మన చుట్టూ చేరి భజన చేస్తూ ఉంటారు. అటువంటి వారిని ఒక కంట కనిపెడుతూ ఉండండి. వారి మాటల్ని అసలు నిజమని నమ్మకండి. పాయింట్ నెంబర్ 2, మన చుట్టూ కొంతమంది జనాలు ఉంటారు.
వారు ఎప్పుడూ కోప్పడరు. పైగా మనకే డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. మనం ఏం చేసినా వారి కోపం కూడా రాదు. మిమ్మల్ని ఆకట్టుకునేలా వాళ్ళు అస్తమానం మాట్లాడుతూనే ఉంటారు. అటువంటి వారితో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు కనిపించేదంతా కొన్నిసార్లు నిజం కాకపోవచ్చు. వారు వారి మాటలతో మిమ్మల్ని ఆకట్టుకుని సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారు షో అప్ కూడా చేస్తూ ఉండవచ్చు. అటువంటి వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక్క విషయాన్ని మీరు ఎప్పుడూ మర్చిపోకండి. ఈ లోకంలో 100% పర్ఫెక్ట్ అయిన వ్యక్తులు ఎవరూ ఉండరు. ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని కప్పిపుచ్చుకుంటూ పనిచేస్తున్నారంటే వాళ్ళు నటిస్తున్నారని అర్థం. అటువంటి వారితో మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరితోనైనా రిలేషన్లో ఉంటే ఇటువంటి వారే మీకు ఎక్కువగా కనపడతారు. ముందు మనతో మంచిగా ఉంటారు. మన అవసరం తీరిపోగానే వాళ్ళ అసలు రంగుని బయట పెడతారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు కదా. అందుకనే ముందుగానే ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు నష్టం జరిగాక ఎంత మేల్కొన్నా ఎటువంటి ప్రయోజనం ఉండదని గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరితోనైనా బిజినెస్ మొదలు పెడదాం అనుకున్నప్పుడు మీరు అడిగే ప్రతిదానికి ఎదుటి వ్యక్తి ఓకే చెప్తుంటే అతన్ని కూడా మీరు అనుమానించాలి. ఈ సమయాన అతని పరిస్థితి అయినా బాగా లేకపోయి ఉండవచ్చు, లేకపోతే సమయం కోసం ఎదురు చూస్తూనైనా ఉండవచ్చు. సమయం చూసి మిమ్మల్ని దెబ్బ కొట్టేంత వరకు పరిస్థితిని మీరు తెచ్చుకోకండి. అటువంటి వ్యక్తిత్వం లేని వ్యక్తులతో మీరు వ్యాపారాన్ని చేయకండి. వాళ్ళు మిమ్మల్ని ముంచే అవకాశం ఉంది. ఒకవేళ నష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎస్కేప్ అయ్యి మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. పాయింట్ నెంబర్ 3, ఏ వ్యక్తి అయినా మీతో జతకడుతున్నాడంటే అతనికి మీతో అవసరం ఉందని అర్థం. ఈ లోకంలో ఎవరూ ఇంకొకరి కోసం ఏది ఉచితంగా చేయరు. ఈ విషయాన్ని మీరు అస్సలు మర్చిపోకండి. అటువంటి వారితో మీరు స్నేహం చేయకపోవడమే మంచిది. వారికి మీ నుంచి అందవలసింది అందాక మిమ్మల్ని వదిలిపెట్టే అవకాశం ఉంది. అందుకని ముందుగానే జాగ్రత్త పడండి. పాయింట్ నెంబర్ 6, కొంతమంది అతిగా వాగుతూ ఉంటారు. కానీ అసలైన విషయానికి వచ్చేసరికి దాన్ని చేయకుండా తప్పించుకుంటూ ఉంటారు. అటువంటి ఫేక్ గాల్ని అస్సలు పట్టించుకోకండి. నేను అది చేయగలను, ఇది చేయగలనంటే వాళ్ళు ఏం చేయగలరో దాన్ని ముందు చేసి చూపించమనండి. ఆ తర్వాత మాట్లాడమనండి. అలా చేయకుండా అస్తమానం మాటలు చెప్తూ ఉంటే అటువంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. పాయింట్ నెంబర్ 7, ప్రజల గతాన్ని చూసి ఇప్పటి పరిస్థితిని అంచనా వేయకూడదని అంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది గతాన్ని చూసి ఇప్పుడున్న పరిస్థితిని అంచనా వేయాలి. లేకుంటే మనం మోసపోయే అవకాశం ఉంది. గతంలో వారు చేసిన పనులు ఇప్పుడు నీతో ప్రవర్తించే విధానాన్ని కొంచెమైనా రిఫ్లెక్ట్ చేస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. అందుకే మీరు ఎవరినైనా నమ్మేటప్పుడు గుడ్డిగా నమ్మకుండా అతని గతాన్ని గురించి కాస్తైనా తెలుసుకోండి. పాయింట్ నెంబర్ 8, మీ దగ్గర డబ్బు ఉన్న సందర్భాల్లో అందరూ మీతో బాగానే ఉంటారు. ఎప్పుడైతే మీ దగ్గర అంతా పోతుందో అప్పుడు మీ కంటికి కనిపించడం కూడా మానేస్తారు. మీ దగ్గర ఉన్నా కూడా లేనట్టుగా బిహేవ్ చేయండి. అప్పుడు బయటపడతాయి జనాల నిజమైన స్వభావాలేంటో. పాయింట్ నెంబర్ 9, కొంతమంది మీకు పరిచయమైన కొద్ది రోజుల్లోనే మీ గురించి మొత్తం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అవసరం ఉన్నా లేకున్నా మీ పర్సనల్ విషయాల్ని అడుగుతూ ఉంటారు. మీ కుటుంబం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎంతో ఇన్ఫర్మేషన్ సీక్రెట్గా సేకరించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వాళ్ళ గురించి వాళ్ళు ఏమీ చెప్పరు. చెప్పడానికి కూడా ఏమీ వాళ్ళ దగ్గర ఉండదు. అటువంటి వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ప్రేమగా మాట్లాడే నాలుగు మాటలు నిజమని వాళ్ళని మీరు గుడ్డిగా నమ్మేస్తే మీ సర్వస్వాన్ని నిలువు దోపిడీ చేసేసి చివరికి మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తారు. అటువంటి వాళ్ళని అసలు నమ్మకండి. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. అందుకే ఏది పడితే అది, ఎవరితో పడితే వాళ్ళతో అస్సలు షేర్ చేసుకోకండి. మీకంటూ కొన్ని పర్సనల్స్ ఉంటాయి, దాన్ని ఎవరికీ చెప్పకండి. అవి మీ సొంతం మాత్రమే. పెదవి దాటిన ఒక్క మాట సముద్రాలు దాటడానికి ఎంతో సమయం పట్టకపోవచ్చు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీ పరువు మర్యాద అన్నీ గంగపాలయ్యాక వాటిని ఎంత తిరిగి తెచ్చుకుందామన్నా అస్సలు సాధ్యపడకపోవచ్చు. మీరు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండకపోతే వాళ్ళ ఆటలో మిమ్మల్ని ఒక పావును చేసి మిమ్మల్ని జోకర్లాగా వాడుకుంటారు. అందుకే ఎవరిని ఎప్పుడూ గుడ్డిగా నమ్మొద్దు. ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండండి. మీ బ్రతుకులు మీరు బ్రతకండి. వేరే వాళ్ళపైన, ఉచితంగా ఇచ్చే పథకాలపైన అస్సలు ఆధారపడకండి.